జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, స్త్రీ పురుషులు ఇరువురికి కూడా కొన్ని విశ్లేషణలు, కొన్ని అంశాలు, నిర్ణయాలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఈ విషయాల పట్ల మీకు అనేకమైనటువంటి పరిస్థితులు, స్థితిగతుల గురించి కూడా ఈ మాసకాలంలో ఎలా ఉంటుందనే దాని గురించి మీకు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియపరుస్తాము. 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 17వ తారీఖు అమావాస్య మంగళవారంతో పూర్తయ్యే ఈ సమయంలోనేమో ఒక రకమైనటువంటి మాస ఫలితాలకు సంబంధించిన విషయాలు తెలియపరుస్తాను. 17 నుంచి 28 వరకు వేరే రకమైనటువంటి మాస ఫలితాలు ఈ వ్యవధి కాలంలో తెలియపరచడం జరుగుతుంది. ఈ 1 నుంచి 17 వ్యవధి మధ్య కాలంలో మాత్రం మీరు ముఖ్యంగా కొంత ప్రాంతాలు మారే విధానము, ఉద్యోగాలు మారే విధానము, వ్యాపారస్తుల్లో ఒక ప్రాంతానికి ఒక ప్రాంతం మారటము, ఇటువంటివి. కొంతమంది ఎక్కడైనా ఇల్లు తీసుకొని అద్దె గృహంలో తీసుకొని ఆ ఇంట్లో ఉంటూ కలిసి రాక ఎంత కష్టపడినా కూడా మాకు అవ్వట్లేదు అని ఇటువంటి ఏదైనా అనుమానాలు ఉన్నప్పుడు ఆ ఇంటిని మారేటటువంటి ప్రయత్నం ఈ సమయంలో చేయటం వల్ల చాలా మీకు శుభంగా ఉంటుంది. మరికొందరిలో బతుకు తెరువు కోసం ఒక స్థానం నుంచి ఒక స్థానానికి వెళ్ళినా ఎంత కష్టపడినా ఫలితం లేదనేటువంటి ప్రయత్నాలు కొంతమందిలో ఉంటాయి. కానీ మనము కొన్ని సందర్భాలు కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఫలితాలు మనకు వ్యతిరేకంగా ఉంటాయి తప్ప అనుకూలంగా ఉండవు. కాబట్టి మనకు బాగోలేదని తెలిసినప్పుడు ప్రాంతం మారడం చాలా ముఖ్యం. అటువంటివి కూడా ఈ సమయకాలంలో మీరు ఆ నిర్ణయాలు తీసుకొని చేసుకోగలిగితే కొన్ని బదిలీలు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, ఉద్యోగాలకు సంబంధించినవి కానీ, గృహాలకు సంబంధించినవి కానీ, అలాగే ఏదైనా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెకేషన్లు కానీ, విదేశాలకు పోయే కానీ అలాంటి మార్పిడులు జరిగాయి, ప్రాంత ప్రయాణాలు మార్పిడులు జరిగేవి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వలస వెళ్ళేవి కానీ ఇలాంటి తరహా అంశాలన్నీ కూడా ఈ సమయకాలంలో ఈ dhanassu రాశి కలిగిన వారికి జరిగేటటువంటి పరిస్థితులు చాలా అధికంగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కొంత సమయస్ఫూర్తితో మీరు వ్యవహరించడం చాలా మంచిది. తొందరపడి ఎదుటివారి నిర్ణయాలతో ఆలోచనలు పెట్టుకోకుండా మీ స్వతంత్ర నిర్ణయాలతో నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు ఈ సమయకాలం మీకు చక్కగా అనుకూలంగా మారటము, ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి పూర్తి చేయటము, ఏదైతే గత కొంతకాలంగా ఆర్థిక పరంగా మీ పరిస్థితులు బాగోలేక ఇబ్బందులు పడిన అంశాలు ఉన్నాయో ఆ అంశాలను కూడా పూర్తి చేయటము, మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారు, మీకు ఏదన్నా 10 రూపాయలు అప్పుగా అరువుగా ఇచ్చి మిమ్మల్ని పదే పదే ఇబ్బందులు పెట్టి హింసించిన వారికి కూడా మీరు ఆ ఆర్థిక సమస్య వలన ఆ రుణ బాధలు, ఆ సమస్యలు తీరిపోయి చాలా వరకు మీరు ప్రశాంతంగా ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి ఫలిత ప్రభావం ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉంది. ఇక కొంతవరకు గొడవలకి, తర్వాత ఎదుటివారితో పరస్పరమైనటువంటి వాదించే వ్యవహారాలు, తర్వాత ఎదుటివారితో పోటీ పడేటటువంటి పరిస్థితులు, కావాలని చెప్పి కొంత ఈగోకి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే అవి ఈ సమయకాలంలో మానుకోవటం మంచిది. ఇంట్లో భార్యతో పిల్లలతో చాలా ఒద్దికగా ఓర్పుగా ఉండాలి. స్త్రీలు కూడా ఇంట్లో పురుషులతో పిల్లలతో చాలా ఓర్పుగా ఉండటం అవసరం. వ్యక్తిగతంగా మీరు ఈ సమయకాలంలో కుటుంబంలో పిల్లలతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ వ్యతిరేకించేటటువంటి విషయాలు, గొడవలు పడే అంశాలు, మనం అన్ని విధాలుగా చెబితే వింటారు కదా అని ముందుకు వెళ్ళి ఏదైనా దురుసుగా మాట్లాడేటటువంటి అంశాలు కూడా మీకు వేరే రకమైనటువంటి ఇబ్బందులు కలిగించవచ్చు. అంటే వారు తీసుకునే కొన్ని అఘాయిత్యమైనటువంటి నిర్ణయాల వల్ల మీరే బాధపడేటటువంటి ప్రమాదాలు రావచ్చు. కాబట్టి అటువంటి ప్రయత్నాల విషయాల్లో ముందుకు వెళ్ళడం కన్నా కాస్త ఓర్పుగా ఉండటం ఈ సమయకాలంలో మీరు పాటించాల్సినవి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక 17వ తారీఖు అమావాస్య నుండి 28వ తారీఖు శనివారం ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసం చివరిలో ఈ మిగతా రెండో దశ వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి గతకాలంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలని అధిగమించటం, అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా ఆరోగ్యం వైపు కుదుటపడటము, కొన్ని ఆస్తి సంబంధించిన ఏదైనా కేసులు, గొడవలు అటువంటివి మీకు అనుకూలంగా మారి కుటుంబంలో పిల్లలు పెద్దవారి మాట అనుకోకుండా పిల్లల వల్ల తల్లిదండ్రులు మానసికంగా ఏదైనా బాధపడుతున్న అంశాలు ఉంటే ఆ అంశాలు పూర్తిగా మీకు అనుకూలంగా వచ్చి, అదేవిధంగా పిల్లల చదువులకు సంబంధించి, వారి విదేశ ప్రయాణాలకు సంబంధించి, తర్వాత వాళ్ళ భవిష్యత్తులకు సంబంధించి కొన్ని శుభకార్యాలకు సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. ప్రయాణాల విషయంలోనూ ఆరోగ్యాల విషయాలలోనూ కాస్త ఆలస్యం కాకుండా నిదానంగా నిర్ణయం తీసుకుంటూ తొందరపడి ఎటువంటి పనులు చేయకోకుండా జాగ్రత్తగా నడుచుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటం ఈ సమయకాలం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని శుభ కార్యక్రమమైనటువంటి విషయాలు, పెళ్ళిళ్ళు కానీ, వివాహాలు కానీ, తర్వాత నూతన గృహాలు కానీ, ఏదైతే మనము ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళే కార్యాలు, ఒక కొత్తగా మనం ఒక స్థిరాస్తులు కొనుగోలు చేసే అంశాలు, ఈ తరహా సంబంధించినవి కూడా ఈ సమయకాలం మీకు చాలా మంచి మంచి ఫలితాలు చూపిస్తాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా కాస్త మీరు అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు. తప్పకుండా మీకు అందులో మంచి జరుగుతుంది. కానీ ఏదైనా సరే ఒక కార్యం చేస్తున్నప్పుడు ఈ మాసం చివరిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చేస్తున్నటువంటి పనిని ఎక్కడ కూడా మీరు పోస్ట్ పోన్ చేయటం, ఏదన్నా అవ్వదేమో అని ఆలోచనతో విడిచిపెట్టేయటం, ఈ తరహా సంబంధించిన పనులు పెట్టుకోమాకండి. కష్టపడి చివరి వరకు మీరు చేయగలిగితే తప్పకుండా మీకు ఆ కార్యంలో విజయం సిద్ధిస్తుంది. అలాగే చాలామంది కూడా వారి వ్యక్తిగత సమస్యలు ఉన్నవారు ఆ సమస్యల్లో ఏ విధమైనటువంటి ఆ సమస్యలకి పరిష్కారం పొందాలో, ఎలా బయటపడాలో తెలియని చాలామంది కూడా కామెంట్స్లో కొన్ని విషయాలు అడుగుతూ ఉన్నారు. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా మీకు ఉండుంటే ఆ సమస్యల్ని మీరు కింద ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు, కొన్ని సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు. మేము చెప్పే ఇంకా ఎన్నో విషయాలు కూడా మీరు పూర్తిగా తెలుసుకోవడానికి కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.